శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియో దేనికి సంబంధించింది అంటే, మన నిత్య జీవితంలో మనకు ఈ ఇది కనుక లేనట్లయితే అసలు అభివృద్ధి అనేదే ఉండదు, మనుగడ అనేది కూడా ఉండదు, సమాజంలో గౌరవం కూడా ఉండదు. అదేంటి? అదేనండి, మన నిత్య జీవితంలో మనకు ఒక వర్క్ అంటూ ఉండాలి. అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా వ్యాపారం కావచ్చు. ఏదైనా వర్క్ ఉంటేనే మన అభివృద్ధి, మనుగడ అనేది సాగుతుంది. లేనట్లయితే అతి కష్టాల పాలు, సమస్యల పాలు అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా విద్యాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ఉద్యోగం రావటానికి, వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఒక మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని మనం నిత్యం నూట ఎనిమిది సార్లు బ్రహ్మ ముహూర్తంలో జపించినట్లయితే, ఇరవై ఒక్క రోజులు జపించాలి. జపించినట్లయితే మీకు ఇరవై ఒక్క రోజులలో మీరు వ్యాపార అభివృద్ధి కానీ లేదా ఉద్యోగం కానీ పొందుతారు. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం ఉన్న వాళ్ళకి అభివృద్ధి అనేది, ప్రమోషన్స్ అనేటివి వస్తాయి. ఒకవేళ ఉద్యోగంలో కొన్ని ఆటంకాలు, ఒక్కసారి కష్టానికి తగ్గ ఫలితం ఉండకపోవచ్చు, లేదా కష్టపడినటువంటి పనికి గుర్తింపు అనేది ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఏదైనా వర్క్ చేసుకుందాము అంటే దొరకని వాళ్ళకి కూడా వర్క్ కూడా దొరుకుతుంది. ఇది కేవలం ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగమే కాదండి, ప్రైవేటు ఉద్యోగం కూడా మనకి అత్యవసరమే. అలాంటి సందర్భంలో ఈ వారాహి అమ్మ యొక్క ఈ మంత్రాన్ని జపించండి. మంత్రం చెప్తున్నాను, స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను చూడండి. ఓం గం గౌ వారాహియే విఘ్న వినాశినే స్వాహ. ఓం గం గౌ వారాహియే విఘ్న వినాశినే స్వాహ. ఓం గం గౌ వారాహియే విఘ్న వినాశినే స్వాహ. అతి శక్తివంతమైనటువంటి ఈ మంత్రం. ఇందులో బీజాక్షరాలు ఉన్నాయి. ఈ బీజాక్షరాలు గణపతికి సంబంధించినవి. గణపతి ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసి మనకి ఉద్యోగం రావడానికి, అభివృద్ధి చెందడానికి మార్గాన్ని చూపెడతాడు. ఈ మంత్రం చదివిన తర్వాత మీకు అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి జరిగినట్టు, ఉద్యోగం వచ్చినట్టు, లేదా మీరు అనుకున్నటువంటి ఏ కోరిక అయినా కానీ జరిగింది అని భావిస్తూ అఫర్మేషన్స్ ఇచ్చుకోండి. స్వయంగా అనుభూతిని పొందుతూ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు బ్రహ్మముహూర్తంలో జపించండి. మీకు ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. జై వారాహిమాత. స్వస్తి.